రుద్దడం సెకండరీ.
అదే. అదే. అవును.
బట్ ఏ రోజున కూడా అతను ఒక్క వ్యాఖ్య చేయలేదు బాబాయ్ మీదన.
కానీ అప్పుడు జరిగింది అదే కదా! హ్మ్. హ్మ్.
తను ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ అధిష్టానాన్ని తిట్టాడు కానీ బాబాయ్ గురించి ఒక్కసారి కూడా లూజ్ టాక్ మాట్లాడాల.
హ్మ్. అవును. హ్మ్.
విజయమ్మ కూడా తన మరిది మీద ఒక్కసారి కూడా లూజ్ టాక్ మాట్లాడాల.
హ్మ్. అవును.
ఈవెన్ వివేకానంద రెడ్డి కూడా వివేకానంద రెడ్డి చేత మాట్లాడిచ్చారు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి చేతన మేము గెలవబోతున్నాం, వాళ్ళది అయిపోయింది, వైఎస్తోనే పోయింది, ఇట్లాంటి వివేకానంద రెడ్డి మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళిద్దరూ నోరు అదుపు తప్పల.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఉపన్యాసాలు నేను గమనించినంత వరకు అతని ఉపన్యాసం అప్పుడు ఆ ప్రచారం జరుగుతున్నప్పుడు ఆ రెండు ఉప ఎన్నికలప్పుడు నేను అక్కడ కవర్ చేశాను.
హ్మ్.
నేను కడపెళ్ళి మరి ఓ 10 రోజులుండి.
హ్మ్.
బట్ ఎప్పుడు కూడా ఆ స్థాయిలో వాళ్ళిద్దరూ కూడా వ్యక్తిగతంగా వివేకానంద రెడ్డి మీదకి పోలా, కాంగ్రెస్ అధిష్టానం మోసం చేస్తుందని చెప్పడం వరకే పరిమితమయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ అధిష్టానం మా ఆయన్ని ఎట్లాగ చేసిందని విజయమ్మ, మా నాన్న ఎట్లాగ అన్యాయం చేసిందని ఈయన చెప్పుకుని మాకు ఓటేయండి అన్నారు.
అవును. అవును. హ్మ్.
ఈవెన్ కుటుంబంలో చిచ్చు పెడుతుందని కూడా చెప్పలేడు ఆ రోజున, సైలెంట్ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈవిడ రావడమే తన అన్న మీదన చాలా దారుణమైనటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డి అని విమర్శిస్తే తప్ప చంద్రబాబు నాయుడు గారు jagan రెడ్డి మేబీ అహంకారం పతాక స్థాయికి చేరుండాలి.
అవును. ఆ! ఇక్కడేమో jagan రెడ్డి. jagan రెడ్డి అంతే. హ్మ్. డైరెక్షన్ కాంగ్రెస్‌దా? లేదంటే ఇక్కడ టీడీపీ, జనసేన వెనక్కుండి షర్మిల నడిపిస్తున్నారా?
లేదు వీళ్ళు వెనకుండి సపోర్ట్ చేస్తుండొచ్చు, కానీ ఆ పదజాలం వెనకాల షర్మిలే ఉంది, ఆవిడలోని అహంకారం ఉంది, ఏం లేదు.
ఇంకెవరు కాంగ్రెస్ కూడా లేదా? కాంగ్రెస్ కూడా లేదా? కాంగ్రెస్ పెద్దలు కూడా లేరా?
అంటే కాంగ్రెస్ వాళ్ళు అట్లాంటి ఉపన్యాసాలు ఇట్లా చెప్పమనరు. నువ్వు పార్టీని పైకి తీసుకురా అంటారు, సున్నాలో ఉన్నావు మనమ్మ, నువ్వు ఎంత పట్టుకొచ్చినా 2 సీట్లన్నా గెలిపించుకురా పోమ్మా అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళు ఇట్ట మాట్లాడి నువ్వు మీ అన్ననిట్టాను అని అనరు.
హ్మ్. అంటే జాతీయ పార్టీలో ఒక లైన్ ఉంటదంటారు కదా!
ఎందుకంటే కాంగ్రెస్కి
ఆ గీత దాటకూడదు. బీజేపీలో కూడా వాళ్ళకో లైన్ ఉంటది. అది దాటి మాట్లాడరు అనేది. వీళ్ళే నేరుగా టార్గెట్ వైసీపీ, టార్గెట్ జగన్మోహన్ రెడ్డి.
అది బీజేపీ.